నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బచ్చుపేట శివాలయంలో శరన్నవరాత్రులలో భాగంగా ఈ రోజు చండీ హోమము, సహస్రనామార్చన, ప్రదోష కాలార్చన అనంతరం అమ్మవారికి వివిధ రకాల హారతులు, మంత్రపుష్పము, తీర్థప్రసాద వినియోగము జరిగినది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పోతేపల్లిలో వేంచేసిన విజయ కనకదుర్గాదేవి ఆలయంలో ఈరోజు అమ్మవారు శ్రీలలితా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిచ్చారు.
అమ్మాయి పట్టుకుంది ఆ పాడ మైకా సరిగ్గా లాగట్లా.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు నాలుగవ రోజైన ఆదివారం పెడన పైడమ్మతల్లి దేవస్థానంలో అమ్మవారు లలితా త్రిపుర సుందరిగా భక్తులను కటాక్షించారు. కన్యకా పరమేశ్వరీ దేవి ఆలయంలో ఉదయం లలితా దేవి హోమం నిర్వహించారు. అమ్మవారికి కుంకుమ పూజ చేశారు. సాయంత్రం వాసవి మహిళా మండలి ఆధ్వర్యంలో పట్టణంలో జ్యోతుల ఊరేగింపు నిర్వహించారు. వరద ప్రాంతాల్లో పదవ తరగతి ఒరిజినల్ సర్టిఫికెట్లు కోల్పోయిన వారికి ఉచితంగా డూప్లికేట్ సర్టిఫికెట్లు జారీ చేసేందుకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందని డీఈఓ తాహరా సుల్తానా తెలిపారు. ఆదివారం machilipatnamలో డీఈఓ విలేకరులతో మాట్లాడారు. ఈ నెల పన్నెండవ తేదీలోగా దరఖాస్తులను సమర్పించాలన్నారు. ఇందుకు స్పెషల్ డ్రైవ్ చేస్తున్నట్టు డీఈఓ తెలిపారు. వరదల్లో సర్టిఫికెట్లు కోల్పోయిన వారు తాము చదివిన పాఠశాల ప్రధానోపాధ్యాయుల ద్వారా దరఖాస్తు పంపుకోవాలన్నారు. దరఖాస్తుతో పాటు సొంత డిక్లరేషన్, ఆధార్ కార్డు జిరాక్స్, అందుబాటులో ఉంటే సర్టిఫికేట్ జిరాక్స్ కాపీలు దరఖాస్తుతో జతపరచాలన్నారు. దేవీ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా machilipatnamలోని వివిధ ప్రధాన దేవాలయాల్లో వైభవంగా అమ్మవారికి కుంకుమ పూజలు, అర్చనలు నిర్వహించారు. రామలింగేశ్వర స్వామి దేవాలయంలో రాజరాజేశ్వరి అమ్మవారికి వైభవంగా కుంకుమార్చనలు జరిపారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. దత్తాశ్రమంలో అమ్మవారు వారాహిగా దర్శనమిస్తున్నారు. అమ్మవారికి మీనాక్షి దేవిగా అలంకరించారు.
కొజ్జిలిపేట నాగేశ్వరస్వామి, బచ్చుపేట మల్లేశ్వర స్వామివారి దేవాలయాల్లో అమ్మవారిని లలిత త్రిపుర సుందరిగా అలంకరించారు. సర్కిల్పేటలోని మల్లేశ్వర స్వామి, కోనేరు సెంటర్లోని కన్యకా పరమేశ్వరీ దేవాలయంలో పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని సందర్శించారు. దేవాలయాల్లో లలిత సహస్ర నామ పారాయణలు జరిపారు. మదర్ హైనీ హైస్కూల్లో రెండు వేలు రెండు వేల ఒకటో సంవత్సరంలో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు ఆదివారం హైనీ హైస్కూల్లో ఇరవై మూడేళ్ల తరువాత కలసి పాఠశాలలో గడిపిన అనుభూతులను జ్ఞాపకం చేసుకున్నారు. ప్రస్తుతం ఉన్నత స్థితికి ఎదిగిన పలువురు విద్యార్థులు తమ తమ రంగాలలో ఎలా రాణిస్తోంది వేదికపై తెలిపారు. పూర్వ విద్యార్థి ఐసీఏ ట్రెజరర్ వంశీకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖాధికారులుగా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, మహిళా శిశు సంక్షేమ శాఖాధికారులుగా చేస్తున్న పూర్వ విద్యార్థులు తమ అనుభవాలను పంచుకున్నారు. మదర్ హైనీ స్కూల్లో చదువుకుని పెద్దవారవడం ఎంతో అదృష్టమన్నారు. ఈ సందర్భంగా హైనీ విద్యా సంస్థల అధ్యక్షుడు Lingam Moses, correspondent Gloria, secretary Joshua Prasannakumar, retired ఉపాధ్యాయులు పార్వతీశం, ముంతాజ్, ఉమారాణి, ఉపాధ్యాయులు సలోమన్, స్నేహలతలను ఘనంగా సత్కరించారు. ఆర్టీసీ బస్సుల్లో నిబంధనలకు వ్యతిరేకంగా విలువైన వస్తువులను వివిధ ప్రాంతాలకు పంపుతుండగా ఆర్టీసీ విజిలెన్స్ అధికారుల తనిఖీల్లో బయటపడుతున్నాయి. machilipatnam నుంచి విశాఖపట్నం వెళ్లే ఆర్టీసీ బస్సుల్లో ఈ విధంగా ఎక్కువగా ఆభరణాలు రవాణా అవుతున్నాయి. కార్గో ద్వారా బిల్లులు చెల్లించి విశాఖపట్నం పంపించకుండా డ్రైవర్లకు మామూలు ఇచ్చి వస్తువులను పంపుతున్నారు. ఇలా machilipatnam, పెడనకు చెందిన కొందరు వ్యాపారులు డ్రైవర్లకు మామూలు ఇచ్చి వస్తువులను విశాఖపట్నం పంపుతున్నారు. ఈ నేపథ్యంలో machilipatnam నుంచి విశాఖపట్నం వెళుతున్న ఆర్టీసీ బస్సులో ఉన్న విలువైన వస్తువులను హనుమాన్ జంక్షన్లో విజిలెన్స్ అధికారుల తనిఖీల్లో బయటపడ్డాయి. ఇలా అక్రమంగా రవాణా చేస్తున్న పార్సిల్స్ ఎక్కువగా నగలు ఉన్నట్టు తెలుస్తున్నాయి. ఈ నేపథ్యంలో అక్రమంగా బస్సుల్లో తీసుకుని వెళుతున్న machilipatnam డిపోకు చెందిన ఇద్దరు డ్రైవర్లను ఆర్టీసీ డిపో మేనేజర్ పెద్దిరాజు విఆర్కు పంపారు. machilipatnam చలనచిత్ర పరిశ్రమకు పుట్టినిల్లని, దక్షిణ భారతదేశ చలనచిత్ర పితామహుడు రఘుపతి వెంకయ్య జన్మించిన బందరు గడ్డపై ఎందరో సినీ కళాకారులు, సినీ దర్శకులు పుట్టారని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. నోబుల్ కళాశాల ప్రాంగణంలో జనక అయితే గనక చలనచిత్ర ప్రీ రిలీజ్ కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్రతో పాటు R T C chairman Konakalla Narayanarao, Pedana M L A Kagitha Krishnaprasad, Gudivada మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ పాటు సినీ బ్యానర్ అధినేత Dil Raju, director Sandeep D, hero Suhas, heroine Sankeerthana Vipin, producer Harshit రెడ్డిలు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ మచిలీపట్నంలో జన్మించిన రఘపతి వెంకయ్య పేరిట ప్రతి ఏటా ప్రముఖ సినీ కళాకారులకు అవార్డులు అందిస్తున్నారన్నారు. మచిలీపట్నంలో కమలాకర కామేశ్వరరావు, నిర్మల, సుత్తివేలు, అచ్యుత్ వంటి ప్రముఖ నటీనటులు జన్మించారన్నారు. కళలకు కాణాచి అయిన మచిలీపట్నంలో జనక అయితే గనక సినిమా ప్రీ రిలీజ్ చేయడం ముదావహమన్నారు. గతంలో పాండురంగ మహత్యం సినిమాను ఇక్కడే ప్రీ రిలీజ్ చేశారని, ప్రముఖ సినీ కళాకారుడు ఎన్టీ రామారావు జన్మించిన కృష్ణాజిల్లాలో సినీ పరిశ్రమకు రాష్ట్ర ప్రభుత్వం తగిన చేయూతనిస్తుందన్నారు. ఈ సినీ ప్రీ రిలీజ్లో పెద్ద సంఖ్యలో మచిలీపట్నం యువతీ యువకులు పాల్గొన్నారు. ఆటపాటలతో నోబుల్ కళాశాల ప్రాంగణం దద్దరిల్లింది. మద్యం దుకాణాలకు భారీగా దరఖాస్తులు ఆన్లైన్లో వస్తున్నాయని, నాణ్యతగల మద్యం అందించే లక్ష్యంతోనే నూతన మద్యం పాలసీ ప్రవేశపెట్టామని గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. ఆదివారం రాత్రి తన కార్యాలయం వద్ద యాభై మంది బోటు యజమానులకు నూతన సాంకేతిక పరిజ్ఞానం ద్వారా అందించే పంతొమ్మిది లక్షల విలువగల ట్రాన్స్పాండర్లు కొల్లు రవీంద్ర అందజేశారు. ఈ సందర్భంగా కొల్లు రవీంద్ర మాట్లాడుతూ మద్యం దుకాణదారులు సిండికేట్ అయితే చర్యలు తప్పవన్నారు. ఎవరైనా దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉందని, ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున దరఖాస్తులు అందుతున్నాయన్నారు. పారదర్శకంగా మద్యం దుకాణాలను అందచేస్తామన్నారు. ఎక్సైజ్ శాఖకు దీనిపై మార్గదర్శక సూత్రాలు అందచేశామన్నారు. కాగా సముద్రంలో తప్పిపోయిన బోట్లను వెంటనే కనుక్కునేందుకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం గల ట్రాన్స్పాండర్లను బోటు యజమానులకు అందిస్తున్నామన్నారు. గతంలో బోటు యజమానుల వద్ద ఉండే కమ్యూనికేషన్ వ్యవస్థకు అంతరాయం కలిగితే బోటు ఎక్కడ ఉండేదో తెలిసేది కాదని, ఇప్పుడు జీపీఎస్ విధానంలో కాకుండా శాటిలైట్ ద్వారా సిగ్నల్స్ అందే విధంగా బోటు యజమానులకు ట్రాన్స్పాండర్ పరికరాలను ఉచితంగా అందిస్తున్నామన్నారు. దేశంలో అత్యధిక విదేశీ ఆదాయం గల మత్స్య పరిశ్రమకు చేయూతనిస్తామన్నారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నూతనంగా బోట్లు ఏర్పాటు చేసుకునేందుకు ఇంజన్లు సబ్సిడీపై అందించామన్నారు. ఎస్సీ సొసైటీల ద్వారా నూరు శాతం సబ్సిడీతో వలలు, ఇంజన్లు, మోటారు సైకిళ్లు అందించామన్నారు. ఎంపెడా సహకారంతో కామన్ ఫెసిలిటీ సెంటర్లు ఏర్పాటు చేసి మత్స్యకారులకు మరిన్ని సౌకర్యాలు కల్పిస్తామన్నారు. పోర్టు వచ్చినప్పటికీ మత్స్యకారులకు ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఆలోచన చేస్తున్నామన్నారు. కోల్డ్ స్టోరేజ్లు ఏర్పాటు చేస్తామని, విదేశాలకు సైతం మచిలీపట్నం నుంచి చేపలు ఎగుమతి చేసేందుకు వీలు కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, జిల్లా మత్స్యకార సంఘం నూతన అధ్యక్షుడు నాగరమేష్, టీడీపీ నాయకులు ఎన్డి ఇలియాస్ పాషా, రామధాని వేణు, లంకే శేషగిరి, పాలపర్తి పద్మజ, లంకే హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.